Osho దగ్గరికి ఒక అబ్బాయి వచ్చాడు. వచ్చి, సార్ నేను పెళ్ళి చేసుకోవాలని అనుకుంటున్నాను, చేసుకోవాలా వద్దా అని క్వశ్చన్ వేశాడు. పెళ్ళి చేసుకోవయా అని చెప్పి పంపించాడు. 3 years తర్వాత మళ్ళీ వచ్చాడు ఆయన అబ్బాయి. 3 years తర్వాత మళ్ళీ వచ్చి స్వామీజీ సేమ్ క్వశ్చన్ అడిగాడు. నేను ఇంతకుముందు ఎప్పుడో చూశాను సార్, 3 సంవత్సరాల క్రితం నేను ఇదే క్వశ్చన్ అడిగాను, అంటే నువ్వు ఇంకా పెళ్లి చేసుకోలేదా అని. సార్ లేదు, నేను ఇది మంచిదా కాదా అని వందల మంది అభిప్రాయాలు తెలుసుకుంటూ ఉన్నాను, రీసెర్చ్ చేస్తున్నాను అన్నాడు. 3 సంవత్సరాలు వేస్ట్ చేసావు విధవా, అప్పుడే పెళ్లి చేసుకుని ఉంటే నీకు అర్థమైపోయేది. పెళ్ళిళ్ళో కష్టముందా నష్టముందా, నువ్వు థింకింగ్ దశలోనే ఉన్నావు, ఇప్పటి వరకల్లా నీకు ఎక్స్పీరియన్స్ వచ్చేది, మంచిదా చెడ్డదా నీ సొంత అనుభవం ద్వారా నువ్వు తెలుసుకునేవాడివి. 3 సంవత్సరాలు వేస్ట్ అయినావు, అదే పొజిషన్లో ఉన్నావు, ఏమాత్రం ఒక అడుగు కూడా ముందుకు పడలేదు. నువ్వు అదే మంచో చెడో ఒక అడుగు ముందుకేసిన తర్వాత విశ్వం దారి చూపిస్తుంది. కాబట్టి ఎక్కువగా ఓవర్ థింకింగ్ మీద డోలాయమానంగా ఉండకొద్దు, డ్యూయల్తో థింకింగ్గా ఉండొద్దు, చేస్తూ పోదాం. ఇక్కడ తప్పులు లేవు, ఏమి లేవు, ప్రయోగాలు చేసుకుంటూ పోవడానికే ఈ భూమి మీదకి వచ్చాము. ఆత్మకు కొన్ని కోట్ల అనుభవాలు కావాలని ఒకసారి దొంగగా, ఒకసారి జంతువుగా, ఒకసారి మనిషిగా, ఒక రాజుగా, చక్రవర్తిగా ఎన్ని అనుభవాలు, మంచి చెడులు లేవు, అనుభవాలు ఉన్నాయి. అనుభవం ద్వారానే జ్ఞానము. పురోగమన సిద్ధాంతం ఏం చెప్తుందంటే మీరు ఎన్ని కోట్ల అనుభవాలు పొందితే మీరు అంతగా విస్తరిస్తారు, చివరికి మీరు పరమాత్మ అవుతారు. కాబట్టి ప్రతి దానికి ఎస్గా పోదాం, పోతే ఏమవుతుంది? అనుభవం వస్తుంది. పోయేది ఏమీ లేదు ఇక్కడ, అనుభవం వస్తుంది. అనుభవమే జ్ఞానము. అదే మనందరికీ కావాలి. Thank you sir.